Hi friends, good evening. మేము ఈరోజు డ్యూటీ మీద బెంగళూరు యలహంక ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మొత్తం మీరు చూడవచ్చు, ఇక్కడ ఫైర్ వాళ్ళు, ఇక్కడ ఈ స్టేట్కి సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, మా ఆర్ఏఎఫ్ మొత్తం ఇక్కడ డ్యూటీ, ఎయిర్ షో డ్యూటీ పైన వచ్చారు. ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు మేము ఆ ప్రమాదాలని తగ్గించడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే జరిగినవి ఎలాగున్నా మనకి తప్పవు కాబట్టి. ఓకే, ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా లేకపోతే నచ్చినట్టుగా ఉంటే ప్లీజు సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇది కనిపిస్తుంది. నెక్స్ట్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నేను ఇండియాలోట చాలా చాలా మేము డ్యూటీ పని మీద వెళ్తుంటాం కాబట్టి మంచి మంచి ఫోర్స్కి సంబంధించిన వీడియోస్ నేను చేస్తుంటున్నాను. ఓకే, ఈ డ్యూటీ ఏంటంటే ఇప్పుడు చూడవచ్చు ఇక్కడ ఎయిర్ షో అనేది మన ఇండియాలో అంటే ఏషియాలో చాలా పెద్ద ఎయిర్ షో ఇది. ఇక్కడ మిసైల్స్, నెక్స్ట్ పెద్ద పెద్ద యుద్ధ విమానాలు, Tejas అని, సుఖ అని, నెక్స్ట్ F-54 అని, 35 అని, ఇవన్నీ కూడా ఇక్కడ విన్యాసాలు చేస్తాయి ప్రజలకి. నెక్స్ట్ వాటికి సంబంధించిన పార్ట్స్, నెక్స్ట్ డ్రోన్స్, రైతుకి సంబంధించిన ఎట్లా మనం వ్యవసాయం చేయమా వాటి ఇప్పుడు వేరే వేరే దేశాల్లోట డ్రోన్స్ సహాయంతో మొత్తం మన దేశం కాకుండా వేరే వేరే దేశాలతో డ్రోన్ సహాయంతో వ్యవసాయం చేస్తున్నారు. కేవలం మందులు చల్లడము అవి ఎట్లా అనేది, లేదంటే ఇక్కడ కొత్త కొత్త టెక్నాలజీ ఏవైనా మిసైల్స్ కానీ, లేదంటే విమానాలు, లేదు వెపన్స్, వాటితో సంబంధించిన పార్ట్స్, ఒక కొత్త కొత్త న్యూ టెక్నాలజీ అంటే రాడార్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్స్లోన పెట్టి ఉన్నారు. ఇవి వీటికి చూడడానికి మన దేశమే కాదండి, వేరే వేరే దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ ఎగ్జిబిషన్లో పాల్గొని కొన్ని లక్షల్లో ఇక్కడ బిజినెస్ అవుతుంది. వీటి గురించి మేమని ఇక్కడికి అంటే ఎలా ఏదైనా ఫైర్ కానీ లేదంటే ఏవైనా షో చేసేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి మేము హెల్ప్ చేయడానికి గురించండి. ఈ ఫోర్స్కి అందరికీ అంటే ఆర్ఎఫ్ అని, ఎన్డీఆర్ఎఫ్ అని, air force, navy, army commandos, next స్టేట్కి సంబంధించిన ఫైర్ వాళ్ళు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు చాలామంది అండి ఇక్కడికి ఈ ఎయిర్ షోకి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడాను వీళ్ళనండి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు భోజనాలు కానీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు మొత్తం అన్నీ కూడా వీళ్ళు. నేను ఏ ఇస్తాను ఆ భోజనాలు కూడా నేను వీడియో ఇంక వేరేది చేస్తాను. ఈ ముఖ్యంగా కారణం ఏంటంటే ఏదైనా వచ్చేటప్పుడు మేము ఆ ప్రమాదాలని తగ్గించే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇప్పుడు తేజస్ గురించి అదే వీళ్ళు చూడండి, తేజస్ ఎట్లా వీళ్ళు ఒకేసారి 4 వెళ్ళడము, ఒకేసారి 5 వెళ్ళడము, వెనక నుంచి గ్యాస్ వైట్ది రావడం, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ తేజస్ అనే ఎయిర్ క్రాఫ్ట్ భారత్లో చరిత్రాత్మకమైన ఈ ఎయిర్ క్రాఫ్ట్. ఇది ఏంటంటే యుద్ధానికి సంబంధించిన భారత సైన్యానికి చాలా సహాయం చేస్తుంది. దీనివల్ల చాలా ఫాస్ట్గా మనం ఫైట్ చేయవచ్చును ఎదుటి ఉన్న దుష్మన్ తోటి. ఈ తేజస్ అనేది ఒకసారి చూడొచ్చు. ఒక్కొక్కసారి ఈ సౌండ్కి మేము కూర్చున్న బస్సు అయితే కదులుతూ ఉంటుంది. మేము దగ్గరలో ఉంటాం కాబట్టి అంత సౌండ్కి వెళ్ళి ఇది పైనుంచి అంటే ఇది ఉల్టా కూడా వెళ్తుందండి. నెక్స్ట్ అంటే మన విమానాలు మామూలుగా ఫ్లాట్గా వెళ్తాయి, కానీ ఇవేమిటంటే ఉల్టా వెళ్తుందండి. నాలుగు సైడ్లు కూడా ఇది 360 డిగ్రీస్లో ఇది రౌండ్ చేస్తూ మనకి ఇక్కడ విన్యాసాలు మొత్తం చేస్తుంది. ఇది ఎందుకంటే ఇది చాలా దూరం నుంచి పైన ఇక్కడ మొత్తం కింద షో ఉంటుందండి. ఒకసారి మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా ఎయిర్ షోకి వెళ్తే మీకు ఐడియా ఉంటుంది. కింద మొత్తము పెద్ద టెంట్లో వేసి హ్యాంగర్స్ వేసి పెద్ద షో ఉంటుందండి. అంటే వీళ్ళు అరేంజ్మెంట్ చేస్తున్నారు ప్రజలు చూడడానికి. ఇక్కడ టికెట్ ఉంటుంది 5000 6000 అలాగా. ఎగ్జిబిషన్ చూసిన వాళ్ళు వేరేగా ఉంటారు, షో చూసిన వాళ్ళు వేరేగా ఉంటారండి. ఈ షో పర్పస్ ఏంటంటే మన దేశానికి అంటే ప్రజలకి ఏంటంటే ప్రోత్సాహానికి తెప్పించడానికి మన దగ్గర ఇన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అని చూపించడానికి. నెక్స్ట్ ఇది ఒక బిజినెస్ పర్పస్ సంబంధించిన వరల్డ్ మొత్తం ఇక్కడికి వచ్చి కంపెనీలన్నీ షో చేస్తుంది. తేజస్ ఏంటంటే ఈ ర్యాకెట్స్ ఉంటాయండి సైడ్స్, ఇవి చాలా అంటే ఆ సైన్యానికి. Thank you sir, thank you, ధన్యవాద్. ఇది చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. Thank you, thank you so much.